ఏమండి
మరి
ఆ,
ఆనాడు ఎప్పుడు సగం పాల మామిడి పండు ఎప్పుడు తిన్నదో ఒక గడియా నిండి నాదా, రెండు గడియలే నిండి నాయా,
ఆ, అదో ఆ రెండో
మూడో గడియల కొమ్మ నేడు ములిగి పండ్ల బుద్ధి కోరినాదా. ఏడు నెలల సందు ఆనాడు రాయన పిల్లగాడు పుట్టే సమయంలో ఏ విధంగా అవుతుంది అమ్మా?
అవును. ఆ వాయా
చూడు, తోట సంజీవని కొడుకు మల్లమ్మ కొడుకు సగం పండు తిన్నాడు కాబట్టి పిల్లవాడు ఏ విధంగా పుడతాడు చూడవుండవా. కంకబొంగు ఈరినట్టు ఒకటే పక్క మిసం, ఒకటే పక్క కన్ను, ఒకటే సొవ్వు, ఒకటే పెదము, ఒకటే చెయ్యి, ఒకటే కాలు అన్నావు.
అవును,
సగం పోరడు పుట్టినాడా తందనా
కంకమ్మ తరిగినట్టే తందనానా
అన్నా కంకబొంగు ఈరినట్టు, ఆ కంకబొంగు ఈరినట్టు తందానాను
తందనా.
ఒంటి పుచ్చి బుర్రన్నా కదరా తందనాను.
కంకపాత్రలు చేతి ఎట్లా వెళ్తుంది సగం మనుషులకి వెళ్ళి సగం చేతి ఎట్లా అవుతాడో అదే సగం పుట్టిండు. ఒకటే కాలు, ఒకటే చెయ్యి, సగం ఒకటే ఒక చెవు, ఒకటే కన్ను, మొత్తం సగమే ఉన్నాడు. చూసింది కన్ను తల్లి. బాయ్ ఏమో దయ్యం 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 పుట్టింది. అగో ఆడు సగం సగం ఉన్నాడు, నువ్వే గిత్తులు అంటాడు, ఆయనతో అధికారం ఉన్నాడు.
కొడుకు కన్న కొడుకుని దెయ్యమంటుంది ఇది. చూడని కథ
ఎట్ట పెడతాడు వస్తావు. మసాలా వచ్చింది మసాలా
లేదు. ఏది
మసారి మసారి రాలే, మసారి మసాలా వాడు
ఎందుకంటే వాళ్ళు ఆ పుట్టుడు ఆడత పుట్టేసిండు,
మతసాని రాలే, ఏం రాలే, అప్పుడు రాకుండా ముందు పుట్టింది నీకు.
త్యాగం చేసినండి.
దూరానికి తాడేసుకొని గుంజుకుంటావు, నొప్పులు ఇచ్చినావా?
అది
బంగారు తల్లివే నువ్వు. ఆహా,
అవనికి ఇట్లా పుట్టిండు ఏందడి వీడు.
ఎవరు ఒక్క పండు తింటే ఇద్దరు పుడుతుండ్రి, ఇడు సగం ఆవుని
అయ్యో ఇద్దరు ఒక్కడు పుట్టిన కానీ సగం పుట్టిండు ఏందాడు.
రూపాయి పెట్ట పేరు పెట్టుకుంటా పోతుంటే ఇంక నేను పెడతా.
మరి ఇంకెందుకు
ఆడి పేరే వంటి పుచ్చ బుర్రన్న తందనాన,
ఆ వంటి పిచ్చ బుర్రెన్న తందనానా.
ఆ వంటి పుచ్చ బుర్రన్న తందనాన,
మస్తు మస్తు పేరు పెట్టామండి బుర్రెన్న ఇది పేరు.
బుర్రన్న
కొడుకుని దాదుకుంటా బలి
రామయ్య రామ రామ బలి
చలా బాలు తాగిన బాలుడే అవ్వా పాకులాడి పెరుగుతున్నాడా, గోదిన్న పిల్లడే అవ్వా ఉరుకులాడి పెరుగుతున్నాడా.
ఆ తందాన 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 తందాన
కన్న తల్లి పక్కన డొక్కని
మమ్మీ బాగా తాగుతున్నాయి.
అది కంక కంక చదువు లేదు, క్షేత్రం లేదు.
గరం చేస్తారు.
పన్నెండేళ్ళ బుర్రలను తందారా.
తందాన
పదరేళ్ళ బాలుడైనాడు బుర్రన్న.
తందానా తాను.
ఆ ఒక్క బాలు మిసము వచ్చినాదే.
ఏమండి నాకు ఆలోచన కలిగింది,
కానీ కొడుకు చిన్న
ఎట్లా
వానికైతే పిల్లలైతే ఎవరు ఇయ్యరు, మరి అని పెళ్ళి ఎట్లా కావాలి, మనకు అన్నం ఎట్లా పెట్టాలి ఎవరన్నా
చుట్టూ పక్కన ఉన్నది లేకపోతే ఆ భూమడు
ఇప్పుడు కొడుకు పెళ్లి చేద్దామంటావా?
చేద్దామండి. ఇక ఒక ఇద్దరు పిల్లల తల్లి చూసి గంట కడదాం మరి.
అరే కొడుకు పెళ్లి, ఆ ఇద్దరు బిడ్డల తల్లి ఆగుతుందా?
కాదండి, నీతోనే పిల్లగాళ్ళు నాకు కాలేరు, ఆడున్నడే సగం మనిషి, ఆయనకి పిల్లగాళ్ళు అవుతారా?
అలా కూర్చోవాలి.
పొల్లు వచ్చిన పొల్లు ఉంటుందా? నా ఆలోచన గట్ల.
మల్లేశ్వరి నా
మనకి ఇష్టమే కాదంటాడు.
మల్లేశ్వర అబ్బాయి ఏం పేరు పెట్టి పిలిచినావండి?
నా ఇట నా ఎట్టని తెలివి నీకు తెలవాలే భార్య.
మల్లేశ్వరి. ఎట్లా?
నా తెలివి తేటలు నేను అటువంటి చూడు ఇప్పుడు నీకు చెప్తా భార్య. ఆ బంది కళ్ళ ఉన్నాడు మానవంత రాదు. పద్నాలుగు పదిహేను సంవత్సరాల బంది కళ్ళ ఉన్నాడు పోరడు.
ఆవు
అయితే అని రుబాబు దేవుళ్ళ దేవ అటువంటి కన్య అటువంటి దేవ రూపం ఉన్నది.
ఆవు
మన కొడుకుని మేదర పెట్టెలో పెట్టి అయితే పోరని అటువంటి ఎవరు అక్కడ మానవంత రాజు చూపించి మన కొడుకు పెళ్లి చేద్దామా?
కూర్చో కూర్చో, అయిపోయింది, దగ్గరికి వచ్చేసి.
తందానా తానా మన కొడుకు పెళ్లి చేద్దామా? తందానా తానా. ఓకే ఓకే
మాకు పెళ్లి చేస్తా
అవ్వా కథ అర్థం చేయండి. ఈ బుర్రియానికి పెళ్లి కావాలంటే పిల్లలు ఇస్తారా సగం మనిషికి?
అయ్యారు.
కానీ బందికాలంలో పిల్లగానికి మానవతకి పెళ్లి చేద్దాం. పెళ్లి చేసి మన కొడుకు మీ అక్షంతలు పడాలంటే పెట్టెలో పెడదామని, ఏమనంటే నరసింహస్వామి పెట్ట అని చెప్పుదాం. ఆయన మీ అక్షంతలు పడితే ఈయన మీ అక్షంతలు పడితే ఇంటికి వచ్చినాక మన బందికాలు లేద్దాం, వచ్చిన కోడలికి ఇద్దరికి అంట కడదామని చెప్పి ప్లాన్ వేసింది.
అరే మానవంతా పెళ్లి చేస్తాం కానీ ఏ ఊరికైనా మా అమ్మ మా మమ్మీ అనాలా, మా
అరే కొడుక నీకు పెళ్లి చేస్తాంరా.
ఓకే నాన్న,
బాపు మమ్మీ అనాలా?
పిన్ని, నన్ను పిన్ని అను పిన్ని.
ఓకే నాన్న. అమ్మ
ఆ పిన్ని అంటే అందరికి అనుమానం వస్తుంది, అంటే నాకు ఇంకో మొగుడు ఉన్నాడు, ఇద్దరికి ఆడు కావచ్చు అనుకుంటారండి.
ఏ
ఇంత డైరెక్ట్ మాట్లాడినాక అసలు నీ మొగుడినావే.
ఆవును అసలు నువ్వు నిజమైన మౌనువా?
అట్లా అనుకోరావా? పిన్ని అంటే ఇద్దరికి ఆడు మొగుడు వేరే మొగుడు కావచ్చు అనుకో.
పిల్లి అంటే బావ కొడుకు పెళ్లికి వచ్చింది అంటారు. ఏమంటారు?
కరెక్ట్.
పిన్ని అంటే బావ కొడుకు పెళ్లికి వచ్చింది.
ఏ పిన్ని అద్దు మమ్మీ.
అరే
నేను నన్ను పిన్ని అని నేను బేటా అంట.
ఓకే ఓకే
బేటా
ఏ ఊరికైనా మా డాడీ అన్నానా?
ఓకే నాన్న, ఓకే.
మాదరి పెట్టాలా పుర్యన్ని పెట్టుకొని మాదరి పెట్ట అటు నెత్తిన పెట్టుకొని మన వద్ద రాజు తీసుకొని వెళ్ళినాడు తోట సంజీవా.
తందనా ఎల్లినాడు తోట సంజీవ తందనాను
కొండ కొండలు దాటుకుంటా,
తందనాన
మాలు కొండలు దాటుకుంటా,
పేరు మీద తందనాన
పడమడ మూలకు వస్తున్నాడు.
ఊరకే వస్తానున్నాడే
తందనాన
ఆ సూర్యంగిరి పట్నమేలే
వాళ్ళు ఇద్దరు బావ బామర్దులు
తందనాన
ఆ రాజు సూర్యంగి రాజు,
తందనాన
అతని భార్య సుగ్రవాది,
తందనాను
ఒక్క బిడ్డ చంద్రరేఖ.
తందనాన
సూర్యంగిరి పట్నం వచ్చే
తందనాన.
సూర్యంగిరి పట్నమైన రాజు సూర్యంగి రాజు, అతని భార్య సుగ్రావతి దేవి, ఒక్క బిడ్డ చంద్రరేఖ. చుట్టాలందరూ అసలు వెనకకున్నవి ఏందో.
ఆయన ఎప్పుడైనా వెనకకే ఉంటాడు, వెనకకే ఉంటాడు.
ఎందుకంటే వాళ్ళంతా చిన్నోళ్ళు.
కనవాడు మీరు కనవాడు కనవాడు
నేను ఎట్లా ఎక్కడి నుంచి రావాలో అక్కడి నుంచి వస్తా.
అది
ఇతడు ఎవరు?
నా కొడుకు,
ఆమె
నా భార్య.
మా ఆయనని మా ఆయనని మొన్నటిదాకా మొన్నటిదాకా హాస్పిటల్ ఉండే
చదివి చదివి చదివి
మందులు వాడట్లే తయారైంది.
ఇది అబద్ధం ఆడదు పాపం.
మీరు పెళ్లికి వచ్చిందా నీ మొగం రోగం చెప్తానికి వచ్చినావా?
నువ్వు అడుగుతావు మా ఆయన పుట్టువాడు చూసి అంటున్నావు అని అనుకుంటారు కదా కొంతమందికి, ఇంత వీక్నెస్ ఆడున్నాడు అని చెప్పి అనుకుంటారు మనుషులు.
ఏ పుట్టుబడిగా
ఎందుకు అనుకున్నాడు? నేనే ముందు చెప్పేసింది మంచిది కాదా?
ఈశ్వరుడు లంజముండ
అంతే అంతే. ఉన్న
అందుకే చెప్పేస్తాను.
ఉండొచ్చు
ఉన్న ఉన్న చెప్తేనే కరెక్ట్.
ముందు ముందు చెప్పచ్చా? ఇయ్య ఇప్పుడు కూడా
ఓయ్ ఎందుకు వచ్చావు?
వాళ్ళు పిల్లెత్తరా?
మా కొడుకు పిల్లని అడుగుతాను.
అంతేనా?
నీ
నా బిడ్డ చంద్రరేఖను అడుగుతా, నా బిడ్డ వంటదో కాదంటదని చెప్పి కన్న బిడ్డ వద్ద కట్టినాడా
కన్న బిడ్డ వతాగతేరా మరాజు వాడు
మహారాజు రాజు
అమరాజ్ నీకు పెళ్ళి.
డాడీ పెళ్ళి అతను ఎక్కడున్నాడా అతన్ని నేను చూసేదాను.
అవును, పెళ్లి కొడుకు వచ్చిండు.
అతను ఎక్కడున్నాడో
అతడే కాడున్నాడా
రాజు
చల్
అతడెక్కాడున్నాడు
పిల్లగాడు. ఆనాడు దినమంద్ర చూసింది చంద్రరేఖ, ఇతన్ని ఇక నేను పెళ్ళాడేదాను బలి.
రామయ్య రామ రామ బలి
ఆ ఓనానను గన్న తండ్రి బలి
రామయ్య రామ రామ
పెళ్లి చేసుకుంటా.
ఓకేనా? రామ రామ వరి రామ రామన్న
వన్న శ్రీరమో రామ రామ రామ
హరి రామ రామన్న శ్రీరామ
ఓ రామ రామ రామ
రామ రామ నిమ్మలు కొట్టిరి
పీడలియ సిరి జాముళ్ళు కొట్టిరి దల్లుగా వింతే రామ రామ ఒల్లెలియ సిరే రామ రామ ఉయ్యాలలియ రామ రామ శ్రీ ముగ్గులియ రామ రామ శ్రీ చాపలియ రామ రామ
కొబ్బర గుడుగాల ఉచ్చడ బందారి వలికేసి శ్రీ ముగ్గుల మీద రామ రామ శ్రీ దాబాల మీద పోలు బిడ్డల పోలు బిడ్డల
పోలు పీటల మీద పాలలితారే రామ రామ.
అప్పుడు రెండు పోలు బిడ్డ చేసిండ్రు. తోట సంజీవుడు చూసిండు. ఓయ్ ఎందుకు మేదరి పెట్టి తెచ్చేస్తున్నావు?
ఓ అది మా ఇంటి దేవుడు నరసింహస్వామి.
అయితే
నరసింహస్వామి మీద మొదలు అక్షంతలు వేసినాకనే ఈ పిల్లవాళ్ళ మీద అక్షంతలు వేయాలి. కాజేసి రామ రామ రామ.
ఐదు రోజుల పెళ్లి కాయతీనారు రామ రామో రామ.
ఐదు రోజుల పెళ్లి కళ్యాణం చేసిండు నాయన వారి రోజు దినమందున పెళ్లి లగ్గం ఎప్పుడు అయిందో బావయ్యా, ఇక నీ బిడ్డని సాగనంపతి అంటే తీసుకొని వెళ్ళిపోతాం,
బావా మమ్మీ
పదండి పోయేద్దాం పదండి.
ఓకేనా?
నాన్న వెళ్తానా టాటా.
మేదరి పెట్ట తీసుకొని ఒక సంజీవుడి నెత్తిన పెట్టుకొని మనమంత రాజుని తీసుకొని తన కోడల్ని తీసుకొని అరే తందనానా తందానా తందానా
అవును తందానా తందానా తాను
పోతాడన్నా రాజు లోయి కొండకు నా తిరిగి నగరంబు వస్తారన్నా పెళ్లి
తందానా
రావంగా రావంగా అయ్యో
చేసుకొని రావంగ పిలవాడు పిలవాడు నాయన మానవంత రాజు.
ఇది నా
ఆలోచించిండు.
పక్కన ఉన్నది నా భార్య.
భార్య కాదు, నా భార్యగా
భగవంత ఒక్క పెట్టె లోపల ఉన్నాడు బుర్రన్న.
బుర్రి అన్న
నా పేరు పెట్టి బుర్రన్నకు పెళ్లి చేసిండు.
ఇంటి పోయినాక
నువ్వు అత్తింటికి పోయిన తర్వాత నన్ను మళ్ళీ గాను పాలు చేసుదారో.
చేస్తారు.
దైవమా దైవనందానా,
దైవమా దైవానందానా,
నా పల్ల పల్ల ఎడమ పట్టేరా
దైవమా దైవనందానా.
దైవమా దైవానందానా,
బాలుడన్న మానమంత రాదు.
దైవమా దైవానందానా.
పిల్లగాడు ఎడవంగా పక్కన ఉన్న చంద్రలేఖ చూసింది.
ఆ
ఏమిరా అచ్చి నుంచి చూస్తున్నా పిల్లగాడు నవ్వుతలేడు, తుల్లుతలేడు, ఇంత కూడా అతను మాట్లాడతలేడు.
అవును.
ఏదో పెద్ద బాధని పెళ్లి చేసుకున్నాడు చేసుకున్నాడు. అంత బాధ ఎందుకు వచ్చింది నేను డైరెక్ట్ అడుగుతావా? ఎందుకంటే ముంగట సంసారం అయినాక రేపు పొద్దుగల ఇట్లా ఉంటే నాకు నచ్చుతుందా? ఏమోయ్ మరి ఇష్టం లేక పెళ్లి చేసుకున్నావా, తల్లిదండ్రి బాధ గిట్ల నన్ను పెళ్లి చేసుకున్నావా? నాకు ఇప్పుడు చెప్పు, ఇప్పుడు కూడా ఏం బాధ లేదు, ఇష్టం లేకపోతే చెప్పు, నేను మా ఇంటికి నేను వెళ్ళిపోతా. కానీ నువ్వు ఇట్లా బాధపడుకుంటే చిన్న ముఖం చేయకు. అసలు నీకు ఏం అల్లరైందని చెప్పి అట్లా బాధపడుతున్నావు?
చూడు, వాడు నా ఆడు నా తండ్రి కాదు.
నేను ఇష్టం లేనా? నాకు నాకు అందంగా అందంగా లేనా?
నువ్వు అందంగా లేదని కాదు, ఎందుకొరకంటే ఇప్పుడు తోట సంజీవుడు ఆడు నా తండ్రి కాడు, ఆమె నా తల్లి కాదు.
మరి మరి మీ నాన్ననే కదా. అగో కాదా?
రుద్రావనం లోపల ఉంటే ఏడు గుమ్మడికాయల ధనం పట్టుకుని ఉంటే నా తమ్ముడు సీద బత్తం తెస్తానని చెప్పి పేండి పోయిన నా తమ్ముడు తిరిగి రాలి. నన్ను తోటలకి వెళ్ళి తీసుకొచ్చి బందికాన్లో వేశాడు.
అవునా?
బందికాను పాలు చేసి ఆడు సగం బుర్రోడు పుట్టినాను. అలా మెదరుపెట్టలో నరసింహస్వామి కాదు కాదు అందులో ఉన్నాడు సంజీవుని కొడుకు.
నరసింహస్వామి కాదా?
ఆడు బుర్రోడు, సగం మనిషే, సేమ్ మనిషిని కంకబొంగ చీరినట్టే ఉన్నాడు అంద.
గుర్రు నేను అవునా?
అయితే నన్ను చూయించానికి పెళ్లి చేశారు. అద్దాల మేడపోయిన తర్వాత వంటి స్తంభము మేడ లోపల నిన్ను ఉంచి నన్ను బందికాను పాలు చేస్తాడు మళ్ళా అని చెప్పి అందుకోసం ఏడుస్తున్నానమ్మ.
వానికి పిల్లని ఇవ్వరని చెప్పి నీకు పెళ్లి చేసి వానికి నాకు అంటగడతా చూస్తుంది.
అంట కడతాడు.
అందుకని ఫస్ట్ అనుకున్న ఆడుతామంటే బక్కగా ఇంత ఎండిపోయినట్టు అసలు అసలు గిసుంటి కొడుకు ఎట్లా పుట్టిరా అనుకున్నాను నేను అప్పటి నుంచి.
ఎడన వీగురు సపడేక.
కరెక్ట్, ఇప్పుడు ఉన్నది బయట పడ్డది.
అవును, బాధపడకయ్యా,
కానీ నువ్వేమి బాధపడకు. ఆ బుర్రిగాడు నా ఇంట్లోకి ఎట్లా వస్తాడు, నా మంచం ఎక్కుతాడు, వారి సంగతి చూస్తానే ఓ అయ్యా.
వాని సంగతి నేను సారే ఓ అయ్యా,
అచ్చిన బుర్రిగాని తొక్కినా రాదిస్తానే నేనైనా.
తొక్కినారాదిస్తానే నేనైనా.
అచ్చిన బుర్రిగాని తొక్కినా రాదిస్తే నువ్వు బాధపడకు.
ఓకే,
ఓకే మామయ్య, ఇదేనా మన ఇల్లు?
ఇదే ఇదే అమ్మా ఇదే.
చాలా బాగుంది మామ, చాలా బాగున్నది మామయ్య. ఇతనేనా మా అత్త అత్తమ్మ మా అత్తలో ఇట్లా బుడుంపడి ఉన్నది.
కొడలా, ఎందుకంటే ఇప్పుడు పెళ్ళైన అటువంటి కొడుకు నీ అటువంటి మా కొడుకు కాడు, నీ భర్త కాడు. అవ్వా నా కొడుకు అమెరికాలో ఉన్నాడు, కొడుకు రాత్రిలా వస్తాడు.
అవును, అమెరికాలో ఉన్నాడు ఇక
అమెరికానున్నాడు కొడుకు, ఇక రతి రసాడే
అమెరికాలున్నాడు కొడుకు. ఇప్పుడు పెళ్ళి ఇప్పుడు పెళ్ళైనడు మా కొడుకు అనుకున్నావా?
కాకరి ఎట్లా భాష్యం భాష కాడా?
జీతగాడు.
ఏ
ఆ నా కొడుకు అమ్మో పులి బిడ్డ.
బంగారు
ఎందరో మంది అటువంటి సంబంధాలు ఏడు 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 పెళ్లిళ్ళు చేసిన అంతే.
అంటే అట్లా అట్లా నామకే వాసి ఇతనికి పెళ్లి చేసినావా?
నా కొడుకు టైంకు రాడని చెప్పి జీతాల పొరనికి నీకు పెళ్లి చేసిన.
ఇంకా ఇతనిగానే ఇంకా అందంగా ఉన్నాడా?
ఆ అమెరికాలో కాకరి బీసరా భాష ఇంగ్లీష్ పీస్.
వా ఆ కొడుకు ఈ ఈ మనిషికి పుట్టినోడే కదా. అంటే ఇప్పుడు బయట ఉన్నాడు చూడు ఆ కొడుకు, ఇద్దరి కొడుకు ఇద్దరి కొడుకే కదా. ఆ గదే డౌట్తో అడుగుతాను,
మమ్మీ కోడలా, ఏడగురిని యాత్ర కానీ ఎవరు నచ్చలేదు, నిన్ను నచ్చుతడా లేదో అవ్వా.
నన్నే మెచ్చడా?
నిన్ను నచ్చకుండా ఇక కాళ్ళు మొక్కవే నీవు కోడలా ఓ చంద్రలేఖ.
పోసిండు.
కాళ్ళు మొక్కవు నీవు కోడాల చంద్రరేఖ.
ఓ దేవానందన రామ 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 రామ.
ఇక కాళ్ళు కాళ్ళు కాదత్త, ఆ కాళ్ళు కాదు, అతని కాళ్ళు నరికి నెత్తిలో పెట్టుకోమని పెట్టుకుంటా.
ఏడుగురిని చేసిన
కాళ్ళు నరికి
అదే కానీ రాత్రి వస్తాడు అంటే మన భాష కాదు అది, కాకర బీసర భాష.
పోసిండే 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 పోసిండవు
ఆడ లేనే లేడు బిడ్డ. ఇక ఈ రూములో ఉండు, కొడుకు పన్నెండు గంటల రాత్రి వస్తాడు.
ఓకే.
రైట్ నానిగా,
నాని
డాడీ
నా కొడుకు బుర్రోడు నాని, నానిగా అమ్మో నా బిడ్డ.
డాడీ
ఎందుకంటే నానిగాడు నానిగాడు నానిగాడు
డాడీ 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 ఎక్కడ? నా పిల్లలు ఎక్కడ?
అది కొడుక పన్నెండు గంటల రాత్రి ఎటువంటి కొడుకుని మీదని బిడ్డలు నెత్తి పెట్టుకొని తర్వాత కాడికి వచ్చి దించిండు.
అరే కాళ్ళు నీ పెళ్ళామేమో,
తందానా దేవనందన
తందానా దేవనందనా
నాకు పెళ్ళం కావాలేమో.
తందానా దేవనందన
తందానా దేవనందనా దా
డాడీ శోభనం పోతున్నా, నువ్వు పోనానా?
ఇది పో పో పో. అవును అది
నా డిస్టర్బ్ చేయకే.
నానిగాడు మాని బలి రామయ్య
రావే రావేమేమో నారిమాని
బలిరామయ్య రామ రామ.
రామ రామ.
ఎప్పుడు మీద పడ్డాడో ఎగరొక్క తన్నుదన్నే తందరానా.
నన్ను తప్పిస్తావాడే తందనాన,
ఎవరొక దందనన్నే తందన
ఒక్క తన్ను గోడకు తలిగిండు.
మళ్ళా కూడా అనేసినాడు తందనాన,
అరే మళ్ళొక్క తన్ను దన్నే తందరానా.
మళ్ళా కూడా మీద వాడే తంద.
పోయి ఫ్యాన్ తలిగి ఫ్యాన్ తలిగి కింద పడ్డాడు.
ఏయ్ ఏయ్ వేసుకో.
ఇది కాదు. ఇదేందవ్వా, బొందగద్దలకి వెళ్ళి నాలుగైదు నెలల శవం లేచి వచ్చినట్టు వచ్చింది. ఈడు ఎవడు కావచ్చు అని చెప్పి ఆయన జుట్టు చేత పట్టి హంపి నెలకు కొట్టినది తందానో తందానా.
అంపినాలకు పట్టినది తందన వందన పట్టికాయ మీద కాలు పెట్టే
అక్కడిక్కడ చూద్దామంటే ఏం లేదు.
అక్కడిక్కడ చూస్తే
హరికోసే కొడలు గుంజింది దానికి హరికోసే కొడలు గుంజి అని తలకాయ కోసినది తందరానా.
తలకాయ కోసినది తందన
తలకాయ కోసి
అయ్యో
తలకాయ కోసి ఆ కొడుకు పిండి తీసి నోట్లో పెట్టి
అని కాళ్ళు తీసి అని అని మొండని తీసి మంచం కింద ఎత్తేసింది.
అది
అని తలకాయ తీసి గోడ మీద పెట్టి చెత్తరు కప్పుకొని పండుకున్నది కదా.
కోడలు
కోడలు
తెల్లారి కరకర పొద్దు పడితే తోట సంజీవుడు అమ్మా అమ్మవా కోడలమ్మ తినాడా రామమ్మ కోడలమ్మ
మామ నీ కొడుకు రాత్రి అసలు రాలేదేంది మామ?
వచ్చిండా?
రాలే మామ. చిరంజీవి పిత్రంగా ఫేస్ కట్టు బాలకృష్ణ ఇంటికి
అమ్మో నా కొడుకు పులి బిడ్డ పులి బిడ్డ.
ఆ పులి రాలే గాని మామ, పులి వెనక నక్క మేడం ఒకటి గింతే ఉన్నది, ఒకటే కాలు, ఒకటే చెయ్యి, ఒకటే ముక్కు, ఒకటే కన్నున్నది. కంక బిద్ద కంక బద్ద తీరినట్టున్నాడు మామ.
బొందలకెళ్ళి
ఆరు నెలల బొందలకి వెళ్ళి ఇసుకపోయిన పేగులకు ఉన్నట్టు మొత్తం బొందగట్లనే ఉంటారు కదా చచ్చిపోయిన శవం. ఆరు నెలలు ఏడు నెలలు ఆ పని చచ్చింది మామ.
తడక పంచమేరంగా
అయితే ఏం చేశాడు?
ఉన్నాడు గింతే బిడ్డ పిల్ల వచ్చి మీద వాడు ఎలక మేరము ఒక్క తన్నదానేనా ఒక్క తన్నుకు పుట్టుబాలు ఎగిరినట్టు ముక్కులకెళ్ళి నోట్లకెళ్ళి రక్తం వెలువడానికి.
నువ్వే గోడకు నా కొడుక నా కొడుక బుర్రాడు నా కొడుకు.
ఏగని నువ్వు నువ్వెత్తున్నావు అట్ట కట్టున్నావు దుంటకు దుంటున్నావు ఆడెత్తున్నావు ఎండిపోయినాడు.
మళ్ళీ మళ్ళీ ఏం చేసినావు?
మామ మళ్ళా చీ మీద పడ్డాడు. మామ నాకు బాగా తిక్క పుట్టింది. దొరకబట్టి ఎత్తేసిన అది అరిగోసే కొడలు ఉన్నాయి నాలుగైదు. ఒక కొడలు గుంజి తలకాయ కోసిన.
నా కొడుక నా కొడుక నా కొడుక కొడుక
అగో ఆ గోడ మీద తలకాయ పెట్టినా అని మొండి మీకు మంచం కింద వేసిన. ఇగో ఇగో ఈడేనా మామ?
నా కొడుకు
నా మీద మీద పడతాడా ఈడు?
ఓ దైవామ దైవానందాన
నా కొడుకు బుర్రన్న వీడావా
దైవామ దైవానందాన
ఎట్లా చంపినవే కోడాలా
దైవామ దైవానందాన.
నాయా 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 నీ నీ రూబాబు కింద చక్కని రూబాబు నా కొడుకు నా కొడుకా నా కొడుక నా కొడుక నువ్వు ఎట్లా చత్తివి నాయ్యా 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 నాయ్యా. నీ చిలుక పలుకులు నేను కన్నిగాడు కన్నిగాడని పేరు పెట్టుకున్నా నా కొడుక కన్నయ్యా.
కన్నియాడు మళ్ళా చిలక పలుకులు సుండెలక పలుకులు
కాదమ్మా
ఇది నీకే పుట్టిండా మామ?
బద్మాష్ ముండా, ఎందుకంటే బందికాల్లో ఉన్న మానవంత రాజును చూసి నా కొడుకుని చంపినవు.
చంపింది కాక ఇంక నీకు.
ఇక్కడ పక్కకు రత్నాలగిరి పట్నము, రత్నాల రాజు అటువంటి అల్లుడు అటువంటి జ్ఞానవంత రాజునుడు. రాజు వద్దకు మనము పోదామే.
బలి రామయ్య రామ రామ
కన్న కొడుకుని మరి వాటుకో.
ఓ నీ బలి రామయ్య రామ రామ.
రత్నాలగిరి పట్నం రాజు దర్బారు గారికి వచ్చారు.
నమస్తే.
అక్కడ ఉన్నాడు తమ్ముడు, ఎవరికి తెలియదు, అన్న తమ్ములని తెలియదు.
అవును అవును
ఈ రాజటువంటి ఎవరు తోట సంజయుడు వచ్చాడు. అయ్యా
దండాలు దొర, దండాలు దండాలు
సంజీవా, నా పేరు జ్ఞానవంతరాజు.
నీ పేరు జ్ఞానవంత. అయ్యా అగో నా కోడలు, ఇగో నా కొడుకు.
దండాలు దొర.
ఓకే, నువ్వేనా?
నువ్వు ఎట్లా చత్తివిర్రా నా కంకల బొండ నా బొండ, నీరు బాబట్టి నేను కన్నిగాడని పేరు పెట్టుకున్నా నా కొడుక నా
ఏ కంకల బొండ కంకల బొండ.
ఏ తీసుకుపా గంగల పడే మామ చెమటలు ఉంటాయి.
కొడుక.
మరి ఎందుకు చచ్చిండు?
ఇగో బందికల్లో ఒక పోరను చూసి ఇక నా కోడలు చంపింది.
చూడు, చేసుకున్న భర్తని చంపాలని చెప్పి ఆలోచన ఎట్లా వచ్చిందమ్మా నీకు?
సార్ ఒకటింటావు రెండింటావు నువ్వు.
అదే రెండు వినాలి.
అతను చెప్పింది నువ్వు నమ్మినావు, నేను చెప్పినట్టు వినావా?
చెప్పు.
బందికాన ఉన్న పిల్లగాని పేరు మానమంత, అతనికి నాకు పెళ్లి చేసింది. శోభనం ఇగో శోభనం శోభనం
వాడు ఫుట్బాల్ చేసాడు.
శోభనం దీనికి నాకు చేస్తానంటే ఇది కరెక్ట్ ఆడపిల్లకు? ఎవరికి ఇచ్చిన కానీ శోభనం చేస్తారా?
బీరిగాని కూడా తాగుతుంది.
దీనికి బుర్రియానికి ఇచ్చి శోభనం చేస్తారంటే తండ్రి అటు ఇటు తండ్రి ఇటు నాకు మామనంట మామ. చెప్పు కరెక్ట్.
బందికాన్ లోపల ఉన్నాడు నీ భర్త.
ఇప్పుడు నువ్వు ఉండగా నీ భార్య ఉండగా నువ్వు నీ భార్య వేరందరూ పంపితే నీకు ఎంత బాధ అనిపిస్తుంది?
అరే సంజీవా, బందికాన్ లోపల ఎవరు నా పిల్లవని పట్టుకరాపో, నీకు న్యాయం చేస్తా పో.
అంతేనా? బండి కన్నా ఉన్నవాడు అటువంటి అన్నగాడు ఇక్కడ ఉన్నాడేమో తమ్ముడు. అన్న తమ్ములని ఎవరికి తెలియదు. బంది కన్నా ఉన్న పిల్లగాన్ని తీసుకొచ్చి అటువంటి రాజు దర్బారు మీద నిలబెట్టారు.
నోట బురద
అన్నని ఎప్పుడు చూసిండో పిల్లవాడు
మానవంత
మానమంత రాదు అవ్వ అన్న మీద మేలు పడ్డాడో.
దైవమా దైవానందాన,
అన్న అడవి లోపల నిన్ను వదిలిపెట్టి
దైవమా దైవానందాన,
ఒక ఆడపిల్ల మీద ప్రేమ వాడి
దైవమా దైవానందాన,
అన్న నిన్ను మరిసిపోతిన అన్న,
దైవమా దైవానందాన,
మనది తోడ పుట్టిన తోడురా,
దైవమా దైవానందాన,
మనది రక్త సంబంధము అన్నయ్యో.
దైవమా దైవానందాన.
అవ్వ అన్న పోతే నాకు దొరకమోడు.
తమ్ముడా, నీళ్ళ కొరకు నువ్వు పోవాల తమ్ముడా.
అన్నా
బా ఏడు గుమ్మడికాయల బంగారం పుట్టలకెళ్ళిన బంగారం దొంగని చెప్పుకుండా పోయిండు.
అన్నా
నన్ను నిలవలేని దెబ్బలు కొట్టి నన్ను బందికన్నా బంధించిండు.
అన్నయ్యా బాధేమి లేదు.
ఆయన కొడుకు మంచిగా లేడు.
అరే సంజీవా దబ్బిడి కొడుక,
లేవు, ఆయన కొడుకు మంచిగా లేక ఆకకు రాదు.
లేవురా మామ లేవు.
నీ కొడుకు నీ ముఖం మంచిగా లేక అద్దం నేల కొట్టుకున్నావు. నీ కొడుకు మంచిగా లేకపోతే బందికాన్ లోపల ఉన్న నా అన్నయ్య అన్నయ్యని తీసుకుపోయి చూపించి ఆమెను పెళ్లి చేసి నీ కొడుకుకు శోభనం చేస్తావా?
ఈడ్చుకపోయినోడా అది అది
అవును
చలో ఇటువంటి వాడిని దొరకబట్టి ఈయన కాలుకు వేడి చేతు కోన వేసి ఇన్ని శీర్షాలు బందికాన్ లోపల
ఈడు అసలు నా మామనే కాదు. ఈడు
చలో పోండి.
బంధించుండి.
బంది కళ్ళ కదా, ఆన్ని కోసినా నిన్ను కూడా కోసేస్తా కత్తి.
అద్దద్దు అద్దద్దు.
ఏసై
అప్పుడు మల్లమ్మ చూసి కాళ్ళ మీద పడ్డది. అయ్యా ఎడ్డోడైనా గుడ్డోడైనా కొడుకు పోయిందానికి భర్త అన్న బతకని అని చెప్పేటువంటి ఎవరు అక్కడ రాజు కాళ్ళ మీద పడితే అప్పుడు అటువంటి మానవంత రాజు ఏమన్నాడు, అమ్మా నన్ను సాధిన కొన్ని రోజులు ఇక నీ ముఖం చూసి నీ అటువంటి భర్తను పోండి అని చెప్పి శవం తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయిండ్రు. అన్న తమ్ముడు కూడిండ్రు, అవ్వ అటువంటి ఇద్దరు అరళ్ళు కూడి అటువంటి ఎవరు ఒక రత్నాలగిరి పట్టణంలో ఉండంగా
నగరం అన్న ఎప్పుడు వచ్చి అన్న ఎప్పుడు కలిసిండో ఇద్దరు అన్నదమ్ములు కలిసినప్పుడు అవ్వ తల్లి మీద మతి పడ్డారో.
ఆగదు ఆగదు.
దైవమా దైవనందానా,
అన్న తల్లి మీద మాది పడ్డాది.
దైవమా దైవనందానా,
అన్న పన్నెండు ఏళ్ళ దినము ఆయా
దైవమా దైవనందానా,
మన తల్లికి ఎడవాసి వచ్చినము రా,
దైవమా దైవనందానా,
మన తల్లి మన తొవ్వ చూస్తుంది రో.
దైవమా దైవనందానా.
ఓ అన్నయ్య, మన తల్లి మన తొవ్వ చూస్తుంది కావచ్చు.
తమ్ముడు
ఈ కాడికి పన్నెండు సంవత్సరాలకు కన్న తల్లి మీద మతి పడ్డది ఇద్దరు కొడుకులు భూలక్ష్మీదేవి అని చెప్పి ఎవరి భార్యల్ని వాళ్ళు తోలు కోరి అన్న తిరిగి నగరంబు ఓతనున్నారు.
ఎవరు మన తల్లి భూలక్ష్మీదేవి, ఎవరి భార్యని వాళ్ళు అవ్వా
తందనా
తందనానా
యమాపూరి పట్నంబు కాదరా వస్తారన్న అన్నదమ్ముడు నా జ్ఞానమంతా మానమంతా ఆ తిరిగి నగరంబు వస్తానున్నారు.
తందనానా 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 తందనానా
తందనాన తందాన తందన
తందనానా.
జ్ఞానమంత రాదు మానమంత రాదు. ఎవరి భార్యల్ని వాళ్ళు తోలు కోరి వారు అది దినమన్న తిరిగి యమాపురి పట్టణం వస్తున్నారు ఇద్దరు అన్నదమ్ముడు.
ఆ ఆ.